పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ అధ్యక్షతన పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులు మరియు ఎంపీ అభ్యర్థులు కలిసి మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లాలో tdp వర్గీయులపై జరిగిన దాడిని ఖండిస్తూ దాడికి పాల్పడిన అధికార పార్టీ నేతలు గుర్తించి వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని జిల్లా ఎస్పీ కలిసి వినతి పత్రం అందించిన జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, మాజీ మంత్రులు ప్రత్తిపాటి పుల్లారావు, కన్నా లక్ష్మీనారాయణ, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, జీవి ఆంజనేయులు, చదలవాడ అరవింద్ బాబు, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, భాష్యం ప్రవీణ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్న ఓటింగ్ చూసిన తర్వాత పార్లమెంట్లో మా విజయం ఖాయమని, 5 ఏళ్ల నుంచి వైసీపీ శ్రేణులు కలిసికట్టుగా మా కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని తెలిపారు.
గురజాల ఇదే పరిస్థితి, మాచర్ల ఇదే పరిస్థితి. నిన్న చిలకలూరుపేటలో కావూరు ఎస్సీ కాలనీలో ఒక బూత్ ఉంటే దానికి సంబంధం లేని పక్క గ్రామం వాళ్ళు వచ్చి తీసుకొచ్చి ఆ బూత్లోకి వచ్చి ఆ బూత్లో కదా గొడవ, కర్రలు తీసుకుని వచ్చి వాళ్ళు కొట్టే ప్రయత్నం ఎస్సీ కాలనీ కావూరులో. సత్తెనపల్లి ఇంత అరాచకం. మీకు నిజంగా గెలుస్తారంటే భయం ధైర్యం ఉంటే ఈ అవసరం లేదు కదా. మీరు గెలుస్తారన్న ఒక భరోసా ఉంటే ఇవన్నీ అవసరం లేదు కదా. అంటే బీసీలు ఎస్సీలు ఓట్లు వేయకూడదా? అంటే బీసీలు ఎస్సీలు ఓట్లు వేయకూడదా అని అడుగుతా ఉన్నారు. ఓట్లు వేస్తే కాలనీల మీద మీరు కొడతారు. నిన్న ముట్టుకూరుకి సంబంధించి మాచర్లలో పొద్దునే ఎమ్మెల్యే అభ్యర్థులను హౌస్ అరెస్ట్. అసలు ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేసేది ఏంది? వాళ్ళు మాత్రం యథేచ్ఛగా వదిలేశారు. సత్తెనపల్లిలో కన్నా లక్ష్మీనారాయణ గారు తిరుగుతారు, ఇక్కడ అరవింద్ బాబు గారు తిరుగుతారు, ఇక్కడ బ్రహ్మానంద రెడ్డి తిరుగుతాడు, ఇక్కడ యరపతినేని తిరుగుతాడు. కానీ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాత్రం హౌస్ అరెస్ట్లో ఉండి వాళ్ళ పార్టీకి వాళ్ళ పనులు చేసుకుంటారా? ఎస్పీ గారు పోలీసులకు ఫోన్ చేస్తే మా దగ్గర మెల్లలేదు సార్, కొట్టుకుంటే కొట్టుకుంటే ఊర్లో మా దగ్గర. ఇదే సమాధానం అంటే ఒక పోలీస్ ఆఫీషియల్స్ చెప్పాల్సిన సమాధానం. నేను ఎస్పీ గారు చెప్తున్నాను, చర్యలు తీసుకుంటాను సార్. ఏంటి తలకాయ కొట్టి ఆడవాళ్ళు తలకాయ కొట్టి ఆడవాళ్ళు చీరలు లాగి జాకెట్లు దించి పంపిస్తుంటే తర్వాత చర్యలు తీసుకుంటాడా? ఇది ఎస్పీ గారి సమాధానం రాత్రి మాకు. సార్ నేను దారుణం, పెదకూరుపాడు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మూడు గంటల నుంచి ఫోన్ చేస్తున్నాము, ఇక్కడ ఏజెంట్లు పాపం బయటికి రావాలంటే కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎస్పీకి సిఐలకి బిఎస్ఎల్కి ఫోన్ చేసి ఎత్తట్లేదంటే కలెక్టర్కి ఫోన్ చేసి సార్ ఇది పరిస్థితి అంటే మళ్ళీ కరెక్ట్గా 20 నిమిషాల తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేసి అవసరం లేదని వారికి తలకాయ వాళ్ళు కొట్టారు, ఇద్దరు కాల్ చేయాలి.
నిజంగా ఉంటారండి, రా ఉన్నాం కదా మా వాళ్ళు ఉన్నాం కదా, రండి 500 మంది వస్తారు, 1000 మంది వస్తారు, మమ్మల్ని కొట్టండి, లేదా మేము మిమ్మల్ని కొడతాము, అయిపోతుంది. వాళ్ళు ఊర్లలో పాపం వాళ్ళు ఎస్సీ బీసీలు వాళ్ళు ఓట్లు వేస్తే వాళ్ళ మీద పడి ఆడవాళ్ళు మగవాళ్ళు చూడకుండా ఇల్లు వాళ్ళు కొట్టి ధ్వంసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇదే ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు పెద్ద నీతి మాటలు మాట్లాడుతున్నారు కదా అరాచకాల గురించి. మీరు అన్ని గ్రామాలు తీసుకోండి, ఈ గ్రామంలో ఎవరు బాధితులు, ఎవరి మీద ఎవరు దాడులు చేశారు? ముఖ్యంగా బాధితులు బీసీలు పాపం ఎస్సీలే కదా ఎక్కువ శాతం. ఓట్లు వేస్తున్నాను వాళ్ళు వాళ్ళ మీద పోయి కాలనీల మీద పోయి కొట్టింది ఎవరు? ఏ సామాజిక వర్గం, ఏ పార్టీకి సంబంధించిన ఏ సామాజిక వర్గం అత్యధికంగా అనుసంధానంగా ఉన్న సామాజిక వర్గం కాదా అని అడుగుతా ఉన్నాను. ఊర్ల మీద ఊర్ల మీద ఏ వేడి కొట్టండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ రోజు కూడా సత్తెనపల్లి ఇంకా మాదాలు ఇదే పరిస్థితి. పొద్దున్న నుంచి బైకులు తగలబెడుతున్నారు, వాళ్ళు ఊర్లో వెళ్ళిపోతున్నారు. అంటే ఓట్లు ఎవరు వేయకూడదా? మీరు ఓట్లు వేసుకుంటున్నారు. నిజంగా చెప్తాను, దీనికి నిజంగా ఐజీ గారు, ఎస్పీ గారు, మీరు కావాలంటే రిగ్గింగ్ చేయించుకోవాలంటే చేయించుకోండి, ఇబ్బంది లేదు. అంతేగాని జనాల మీద కొట్టమని చెప్పటం, ఆ ధైర్యాన్ని ఇవ్వటం, అంటే ఒక భయభ్రాంతులు చేయటం, మళ్ళీ గతం 25 సంవత్సరాల క్రితం జరిగిన అన్నీ కూడా మళ్ళీ ఈరోజు పల్నాడుకి తీసుకురావాలి, మళ్ళీ ఆ భయాన్ని తీసుకురావాలి, ఊరి మీద పడి కొట్టాడాలని అనుకోవటం ఇప్పుడిప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు అందరి ఆశీస్సులు కూడా బీసీలకి ఏదో అట్టా, ఎస్సీలకి ఏదో అట్టా లేస్తున్నారు అంటే దాన్ని మళ్ళీ అణిచేయాలి అని ఆలోచన చేసే కార్యక్రమం నిన్న జరిగింది. రాత్రి 11 నర్సరావుపేట అందరూ చూశారు, ఎమ్మెల్యే ఇంటి మీదకే వచ్చి దాడి చేశారు. అదే ఎమ్మెల్యే గారు ఎస్పీ గారికి ఊర్ల మీద పడుతుంటే కనిపించలే. ఎమ్మెల్యే గారు మళ్ళీ రిపీటెడ్గా ఒకసారి రిక్వెస్ట్ చేసిన తర్వాత అందరినీ పంపించిన తర్వాత మళ్ళీ కూడి కొడుతున్నారు, తప్పదు ఇక్కడ నా పేషెంట్స్ ఉన్నారని చెప్పి తీసుకుంటే మాత్రం వచ్చేసారి సార్ జనాలు పంపారు. అక్కడ దాడులు జరుగుతూ ఉన్నారు. మీరు అన్నీ నేను ఇక్కడ పిడుగురాల్లో కానీ ఇక్కడ కానీ హాస్పిటల్ చూసారంటే తలకాయ పాలు కొట్టిన వాళ్ళందరూ ఎవరు కనుక్కోండి, పాలు కొట్టించుకున్న వాళ్ళందరూ పాపం, తలకాయలు కాళ్ళు కొట్టించుకున్న వాళ్ళందరూ ఎవరు? వైసీపీకి సంబంధించిన వాళ్ళు కదా పాపం. అందరూ ఎవరు? అందరూ బీసీలో, ఎస్సీలో, మైనార్టీలో. నిన్న గుండ్లపల్లిలో బూత్కెళ్ళిన నలుగురు తలకాయ పగలగొట్టారు. ఎవరు? ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చిపోయిన తర్వాత ఊర్ని కొడతా ఉన్నారు గురజాలు. ఇంకా మాచర్ల అంటే తీసేయండి, ఒక స్పెషల్ సిస్టమే దిగేసింది. ఒక ఐసీ, ఒక ఎస్పీ, ట్రైనీ డిఎస్పీలు, పోలీస్ బెటాలియన్ అంతా కొరవ నియోజకవర్గాలలో కన్నా మొత్తం మాచర్లో దింపారు. ఇంకేదన్నా ఉంటే వైసీపీకి సంబంధించిన ఊర్లు ఉంటే అక్కడ దింపారు. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఊర్లన్నీ విచ్చలవిడిగా ఒక మనిషిని పెట్టి ఒక పోలీసు, ఆ పోలీసు కూడా పాపం ఏమన్నా 30-35 సంవత్సరాలు కాదు పాపం, ఒక 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు రిటైర్మెంట్ దగ్గర ఉన్న వాళ్ళు పెడతారు. పాపం ఆయన ఏం చేస్తాడు?
ఈ కార్యక్రమం ఓడిపోతారనే భయం. ఈరోజు ఖచ్చితంగా పల్నాడులో నర్సరావుపేటలో ఏడికడి కలుస్తున్నాం, ఎంపీ కలుస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఆయన ఓట్లేని ప్రజలందరూ కూడా వచ్చారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా మూల్యం తప్పకుండా చేస్తాం. ఇది మంచి పద్ధతి కాదు, ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. ఇక్కడికన్నా కూడా ఇది పై నుంచి వచ్చింది. ఇది ఒక సిస్టమ్ ప్రకారం, ప్లాన్ ప్రకారం తీసుకున్న కార్యక్రమం. గతంలో గత 4-5 సార్లు జరిగినాయి, ఇంత ఎత్తుగా ఎడవ చిన్న చిన్న ఘటనలు జరిగినాయి. కానీ ఊర్లూర్లు మీద దాడులు కానీ, ఊర్లూరు మీద గొడవలు కానీ ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన లోకల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం కానీ, స్థానిక మా పెద్దల శాసనసభ్యులు కానీ చెప్పిన ఎక్కడ మా ఎస్పీ గారు, పాపం మా ఐజీ గారు, సిఐలు, ఎస్ఐలు మాకే ఫోన్లు ఎత్తను. ఇది ఎవరికి ఫోన్లు ఎత్తుతారండి? ఎవరికి ఫోన్లు ఎత్తుతారు? కలెక్టర్ గారు అయితే పాపం చేస్తే స్పందిస్తానంటాడు, స్పందించే లోపల పని ఇదే. బట్ అయినా పల్నాడు ప్రజల విజ్ఞతతో, పెద్ద మనసుతో చేశారు. మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, వాళ్ళు ఎంత అరాచకం చేసినా, దారుణంగా నిన్న పాకాల పాటు తలగా పడిపోతుంది. ఎంత కట్టుకట్టుకుని ఏజెంట్కి వస్తే మళ్ళీ కాలేజీ కొట్టింది.